2023 రిపీలింగ్ అండ్ అమెండ్మెంట్ బిల్లును పార్లమెంట్ ఆమోదించింది. ఈ బిల్లును లోక్సభ ఈ సంవత్సరం వర్షాకాల సమావేశాల్లో ఆమోదించింది. రాజ్యసభ కూడా ఆమోదం తెలపడంతో ఆమోద ప్రక్రియ పూర్తయింది. కాలం చెల్లిన లేదా ఇతర చట్టాల్లో పొందుపరచబడిన 76 చట్టాలను రద్దు చేసేందుకు ఈ బిల్లును ఉద్దేశించారు. రాజ్యసభలో జరిగిన చర్చకు న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ సమాధానమిస్తూ పనికిరాని చట్టాలను తీసివేయాలని, పార్లమెంట్లో మాత్రమే ఈ రకమైన రద్దు జరుగుతుందని తెలిపారు. 2014లో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1486 కాలం చెల్లిన చట్టాలను రద్దు చేయడం జరిగిందని, ఇప్పుడు రద్దు చేయనున్న 76 చట్టాలతో కలిపితే అవి 1562కు చేరుతుందని న్యాయశాఖ మంత్రి తెలిపారు. ఈ బిల్లుపై జరిగిన చర్చలో బీజేపీ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు, బీజేడీకి చెందిన మజీబుల్లా ఖాన్, డిఎంకే సభ్యుడు వి విల్సన్, బీఆర్ఎస్కు చెందిన కెఆర్ సురేష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీకి చెందిన బీద మస్తాన్ రావు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది